Well, project announcement అనేది కంపెనీలకు ఒక బిగ్ టాస్క్, బిగ్ ఈవెంట్. కానీ my home విషయంలో మాత్రం complete different. My home group నుంచి ఒక కొత్త ప్రాజెక్ట్ అనౌన్స్మెంట్ ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటారు public. My home track record అలాంటిది. మరి చెప్పారంటే చేసేస్తారంతే. అందుకే సంస్థ ప్రారంభించి 43 ఏళ్ళు అవుతున్నా అదే నమ్మకం, అదే విశ్వాసం.
మై హోమ్ కన్స్ట్రక్షన్స్ ఈ సౌండ్ ని, కంపెనీ సైజ్ ని బీట్ చేయగలిగే కంపెనీ మరొకటి లేదు, రాదు కూడా. హైదరాబాద్ రియల్ ఎస్టేట్ రంగంలో మై హోమ్ కన్స్ట్రక్షన్స్ తో పోటీ పడేవారే లేరు. It's a challenge. మాంద్యమైన ఆర్థిక సంక్షోభాలొచ్చినా, ప్రపంచవ్యాప్తంగా ఎలాంటి పరిణామాలు జరిగినా రియల్ ఎస్టేట్ మార్కెట్ ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. బట్ ఎలాంటి ఛాలెంజెస్ వచ్చినా ఇప్పటి వరకు ఎఫెక్ట్ కానటువంటి one and only realty company My Home Constructions. Quality, technology, speed వీటిల్లో no compromise, no one can reach. దరిదాపుల్లోకొచ్చి నిలబడే కంపెనీయే లేదసలు. ముఖ్యంగా కస్టమర్ల సాటిస్ఫాక్షన్లో the number one and the leader My Home Constructions మాత్రమే. చెప్పిన టైంకి ప్రాజెక్ట్ని కంప్లీట్ చేయడం నిజంగా గొప్పే, కానీ చెప్పిన సమయం కన్నా 3-4 నెలల ముందే ప్రాజెక్ట్ని కంప్లీట్ చేయడం it's a wonder. ఆ అద్భుతాన్ని సాధ్యం చేసింది కేవలం మై హోమ్ కన్స్ట్రక్షన్స్ మాత్రమే. అందుకే my home project ప్రారంభమవుతోందంటే చాలు, బుకింగ్స్ ఎప్పుడు మొదలవుతాయా అని అంతా ఎదురు చూస్తారు. వన్స్ బుకింగ్స్ మొదలైతే హాట్ కేకులే ఇక. మై హోమ్ అంటేనే నమ్మకానికి నిలువెత్తు బ్రాండ్. ప్రామిస్ చేసిందంటే ఖచ్చితంగా నిలబెట్టుకుంటుందనే చెక్కు చెదరని విశ్వాసం మై హోమ్ సొంతం. అందుకే ఆగస్ట్ 11న బుకింగ్స్ ఓపెన్ అవుతున్న మై హోమ్ అక్రీదకి అంత క్రేజ్. మై హోమ్ కన్స్ట్రక్షన్స్ జర్నీలో ప్రతి ఒక్క ప్రాజెక్ట్ ఒక mile stone. My home enter అయిందంటే అదొక ల్యాండ్ మార్కే. 1981లో ప్రయాణం మొదలయ్యాక ఇప్పటి వరకు 24 prestigious residential and commercial projects ని పూర్తి చేసింది my home. 24 అనేది not just a number, it's a history. ఒక్కో రెసిడెన్షియల్ ప్రాజెక్ట్ ని నభూతో అన్నట్టుగా నిర్మించింది. ఇప్పటికిప్పుడు 50,000కు పైగా రెసిడెంట్స్ ఉన్నారు. మరే రియాలిటీ సంస్థకి సాధ్యం కాని రికార్డ్ ఇది.
ఇప్పటి వరకు 38 మిలియన్ స్క్వేర్ ఫీట్ స్పేస్ ని కంప్లీట్ చేసింది. మరో 32 million square feet under development లో ఉంది. 50 million square feet under planning ఉంది. ఇది my home group strength. ఇప్పట్లో ఎవ్వరూ టచ్ చేయలేని టార్గెట్ ఇది. 2018లో 11 మిలియన్ స్క్వేర్ ఫీట్, 2019లో 17 మిలియన్ స్క్వేర్ ఫీట్, 2020లో 27 మిలియన్ స్క్వేర్ ఫీట్, 2021లో మరో 27 మిలియన్ స్క్వేర్ ఫీట్, 2022లో 32 మిలియన్ స్క్వేర్ ఫీట్, 2023లో 35 మిలియన్ స్క్వేర్ ఫీట్ స్పేస్ ని కంప్లీట్ చేసింది. ఇక ఈ 2024లో టార్గెట్ 37 మిలియన్ స్క్వేర్ ఫీట్, 2025లో 44 మిలియన్ స్క్వేర్ ఫీట్, 2026లో 54 మిలియన్ స్క్వేర్ ఫీట్, 2027లో 64 మిలియన్ స్క్వేర్ ఫీట్, 2028లో 68 మిలియన్ స్క్వేర్ ఫీట్, 2029లో 96 మిలియన్ స్క్వేర్ ఫీట్ స్పేస్ని కన్స్ట్రక్ట్ చేయాలని టార్గెట్గా పెట్టుకుంది. అంటే వచ్చే 5 ఏళ్లలో ఇంతకు మించిన ప్రాజెక్ట్స్ చేపట్టబోతోందనే అర్థం. అనుకున్న లక్ష్యాలను పూర్తి చేయడం కోసం 10,000కు పైగా క్వాలిటీ వర్క్ ఫోర్స్ ఉంది my home constructions దగ్గర. రియల్ ఎస్టేట్ ప్రాజెక్టులు అనగానే వేరెవరైనా జస్ట్ నెంబర్స్ చెప్తారేమో, my home constructions విషయంలో మాత్రం అవన్నీ ల్యాండ్ మార్క్స్. 2005లో my home నవద్వీపాన్ని నిర్మించింది. మాదాపూర్కి అదొక ఐకాన్. 2010లో my home hub, మదీనాగూడలో my home jewel complete అయ్యాయి. కంపెనీ స్పీడ్కి హైదరాబాద్ రియల్ ఎస్టేట్ రంగానికే జోష్ వచ్చింది. గచ్చిబౌలిలో నిర్మితమైన my home Vihanga గురించి చెప్పి తీరాలి. ప్రైమ్ లొకేషన్లో దాదాపు 2000 అపార్ట్మెంట్ల ఈ మెగా ప్రాజెక్ట్ రెసిడెన్షియల్ సెగ్మెంట్లో ఒక ఐకాన్గా నిలిచింది. ఇక 2016లో my home అబ్రాని లాంచ్ చేసి హైటెక్ సిటీకే ల్యాండ్ మార్క్గా నిలబెట్టింది. గచ్చిబౌలి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో రూపుదిద్దుకున్న my home Krish happy living కి కేర్ ఆఫ్. 2016లో పుప్పాలగూడలో లాంచ్ చేసిన భారీ ప్రాజెక్ట్ my home Avatar. 22.57 ఎకరాల్లో నిర్మించిన బాహుబలి లాంటి ఈ ప్రాజెక్ట్ని కేవలం 3 ఏళ్లలో అంటే 2019లో పూర్తి చేసి దేశమంతా హైదరాబాద్ వైపు చూసేలా చేసింది my home group. అన్నిటికంటే ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది my home Bhooja గురించి.
మోడర్న్ హోమ్స్, ప్రీమియం కంఫర్ట్స్ అందించడంలో తిరుగులేని బ్రాండ్గా ఉన్న my home constructions 2020లో ఈ ప్రాజెక్ట్ ని ఆవిష్కరించింది. హైటెక్ సిటీలో టీవీగా నిలబడిన my home భూజా దేశంలోనే గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్స్ లో కొత్త ట్రెండ్ ని సెట్ చేసింది. 3 BHK, 4 BHK సెగ్మెంట్లలో ఇంతటి లగ్జూరియస్ ఫ్లాట్స్ ని అందించిన సంస్థ హైదరాబాద్ లో మరొకటి లేదు. 18 ఎకరాల్లో ఒక్కోటి 36 ఫ్లోర్స్ తో నిర్మితమైంది my home భూజా. విశ్వనగరంగా అభివృద్ధి చెందుతున్న హైదరాబాద్ లో my home group create చేసిన మరో కొత్త land mark my home Sayuk. Outer ring road సమీపంలోని తెల్లాపూర్లో దాదాపు 26 ఎకరాల్లో 12 టవర్లతో 3780 ప్రీమియం లగ్జరీ ఫ్లాట్స్ తో దీన్ని నిర్మించారు. ఇక కమర్షియల్ స్పేస్ లోనూ తిరుగులేని విజయాలు my home సొంతం. The sky view, ట్విట్జా ప్రాజెక్టులు హైదరాబాద్ కే తలమానికం. హైదరాబాద్ ను ఫారిన్ లా మార్చేశాయి ఈ కమర్షియల్ ప్రాజెక్టులు. అంతేకాదు, ఆసియాలోని అద్భుత ప్రాజెక్టులుగా అభినందనలు అందుకున్నాయి ఈ కమర్షియల్ ప్రాజెక్ట్స్. ఇక కోకాపేటలోని my home business park భారతదేశంలోని అతిపెద్ద ఇంటిగ్రేటెడ్ బిజినెస్ పార్క్స్ లో ఒకటి. మరో 2 కమర్షియల్ ప్రాజెక్టుల వర్క్ కూడా జరుగుతోంది ఇప్పుడు. వచ్చే 5 ఏళ్లలో 50 మిలియన్ స్క్వేర్ ఫీట్ స్పేస్ ని బిల్డప్ చేయబోతోంది my home group. ఇందులో భాగంగా my home Raka, my home Sayuk, my home Nishada, my home 99, my home Avali, my home Vipina, my home Apas నిర్మాణ దశలో ఉన్నాయి. వీటిలో కొన్ని దాదాపుగా నిర్మాణం పూర్తి చేసుకున్నాయి. My home Grava, my home Akrida, my home Vanya, my home Udyan ప్రాజెక్టులు త్వరలో రూపుదాల్చుకోబోతున్నాయి. వీటిలో my home Akrida ఈ ఆదివారం నాడు భారీ ఎత్తున లాంచ్ కాబోతోంది. మొత్తం హైదరాబాద్ వాసుల చూపు ఇప్పుడు my home Akrida వైపే ఉంది. రియల్ ఎస్టేట్ రంగం the most sensitive sector. ఒక చిన్న మరక చాలు అప్పటి వరకు ఉన్న పేరు ప్రతిష్టలు పోవడానికి. రియల్ ఎస్టేట్ రంగంలో రాణించడం, ఎదగడం అంటే it's not an easy task. కానీ 4 దశాబ్దాలుగా ఒక బ్రాండ్ ఇమేజ్ ని కాపాడుకుంటూ వస్తున్న ఒకే ఒక రియాలిటీ సంస్థ my home. ఈ సంస్థ నుంచి వస్తున్న మరో prestigious project my home Akrida.